Hi hello welcome to Anusha vlogs. ఈరోజు మంచి కుకింగ్ రెసిపీ. వీటిని ఏమంటారో చెప్పండి, కాయలను కామెంట్ చేయండి. మేము బొంత కాకరకాయలు అంటారు. బొంత కాకరకాయలు, కొంతమంది బోడ కాకరకాయలు, ఇంకా కొంతమంది ఆ కాకరకాయ అంటారంట దీంట్లోను. అది నాకు ఈ మధ్యలోనే తెలిసింది దీంట్లోనే అంటారని. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని ఉడికించుకోవాలి. ఒక నీళ్ళు పోసుకొని గిన్నెలో ఒక పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇంకా వేరే గిన్నెలోకి తీసుకోవాలి. కాకరకాయలు జర చల్లగా అయిన తర్వాత పైన ఉన్న ఇలా వేలుతోటి అంటే పైన ఉన్న పొట్టు మొత్తం మూసి వస్తుంది. ఇలా క్లీన్ అయిన తర్వాత పొడువుగా కట్ చేసుకోవాలి. ఇవి ఎక్కడ పడితే అక్కడ దొరకట్లేదు, చాలా అరుదైనాయి అనమాట ఈ చెట్లు. పొలాల గట్ల పైన రోడ్ సైడ్ పోతే అక్కడక్కడ దొరుకుతున్నాయి. ఇంకా అలాగే మేము తీసుకొని వచ్చినాము. ఇంక ఇప్పుడు పొడువుగా కట్ చేసుకోవాలి కాకరకాయలను. ఇంకా పొడువు ఒక ఒక ఉల్లిగడ్డ మీడియం సైజ్ తీసుకొని కట్ చేసుకున్నాము. తర్వాత ఒక టమాటా కట్ చేసుకున్నాము. పచ్చికాయలు వేస్తే సూపర్ ఉంటుంది ఇందులోకి, వట్టి కారం అంత టేస్ట్ ఉండదు. ఇంకా అందులోకి ఎల్లిపాయలు, జీలకర్ర, లవంగాలు, ఇలాచి, ఇంకా పచ్చిమిరపకాయలు అన్నీ పేస్ట్ పట్టి పెట్టుకోవాలి. ఇంకొక బాండి తీసుకుని అందులో నూనె, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, మిరపకాయలు వేసేసుకోవాలి. ఇంకా తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, కొంచెం పసుపు వేసుకొని ఇంకా ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అందులో వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఫస్ట్ మనం రెడీ చేసి పెట్టుకున్నానే పచ్చిమిరపకాయల పేస్ట్ అందులో వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం ఆ పచ్చివాసన పోయే వరకు మగ్గనివ్వాలి. తర్వాత అందులోకి టమాటా వేసుకొని కొంచెము ఎసరు అంటే వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని అది కొంచెం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసేసుకొని ఒక పది నిమిషాలు మగ్గనిచ్చుకుంటే దగ్గరికి అయినాక కర్రీ ఇంకా బంద్ చేసుకోవడమే. చాలా మంచిది హెల్త్కి. ఇది వాతానికి, వాయు నొప్పులకి చాలా మంచిది. ఎప్పుడన్నా ఒకసారి దొరికినప్పుడు మాత్రం అస్సలు మిస్ కాకండి. వీడియో నచ్చితే గినంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.